పనిలో అంత మునిగిపోయినవాడు. ఇంకోటి గమనించింది ఏమంటే, ఆయనకు అప్పగించబడింది ఏదో తనలో అదే చేస్తాడు, వేరే వాళ్ళ దాంట్లో తలకాయ దూర్చాడు ఆయన. కొంతమందికి అలవాటు ఏమంటే, ఒక స్థానంలో ఉంటే, ఒక పరిసరలో ఉంటే, ఆ బాధ్యతల సోదరుడు కానీ లేకపోతే ఇంకో స్థానంలో ఉంటే కానీ ఏం చేస్తారంటే అన్నిట్లో ఏలు పెడతా ఉంటారు. సంబంధం లేకపోయినా కానీ ఏలు పెడతారు, కాంప్లికేషన్ క్రియేట్ చేస్తారు, ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. కానీ ఈయన సువార్తలో ఉన్న తర్వాత బుక్ రూమ్ ఇన్ఛార్జ్ ఇచ్చినారు, అంతవరకే బుక్ రూమ్ వరకే తాను చేస్తూ వచ్చినాడు. మిగతా దీంట్లో తలగా ఏలు దూర్చలే ఆయన. తర్వాత బాధితుల సహోదరుడుగా ఉంటూ వచ్చినాడు. బాధితుల సహోదరుడుగా ఉంటూ తనకి ఏదైతే అప్పచెప్పబడుతూ వచ్చిందో దాంట్లో నిమగ్నమైనాడు. తర్వాత ఇందాక చెప్తూ వచ్చినారు కదా చాలామంది, ఆయన మంచి స్వరం ఉంది, కంఠస్వరం ఉంది, చక్కగా పాట పాడగలడు. కానీ ఏనాడు కూడా నన్ను మైక్ పట్టుకొని స్టేజ్ మీదకి వచ్చి నేను పాటలు పాడతా అని దొమ్మిగా వచ్చిన వ్యక్తి కానే కాదు. పిలిస్తే తప్ప రాడాయన స్టేజ్ మీదకి.